హాయ్ ఫ్రెండ్స్, ఓపెన్ కాస్ట్ గనిని మనం ఇప్పుడు చూస్తున్నాం. భూపాలపల్లిలోని OC2 ప్రాజెక్టు ఇది. ఇది గడ్డిగానిపల్లిని ఆనుకొని భూపాలపల్లి వరకు విస్తరించి ఉంది. ఇది మనకు కనిపించే ఇప్పుడు స్టెప్స్ అవన్నీ బెంచీలు అని అంటారు వీళ్ళు. మనము మట్టిని తవ్వి పైన గుట్టకు తీసుకుపోయే లారీలను మనం చూస్తున్నాం. అవి మనం ఇప్పుడు చూస్తే చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల్లాగా కనిపిస్తున్నాయి మనం ప్రజెంట్ చూస్తే మాత్రం. కానీ పెద్ద పెద్ద డంపర్లు అంటారు వాటిని. మనం బయట తిరిగే వాటిని ఏమో జనరల్గా లారీలు అంటే వీటిని డంపర్లు అంటారు. ఆ పైన గుట్ట మీద కూడా కొన్ని డంపర్లు ఉన్నాయి, చిన్న బొమ్మల్లాగా ఉన్నాయి. చూద్దాం ఒకసారి. చిన్న బొమ్మల్లాగా అవి చిన్న చిన్నగా కదులుతూ వస్తున్నాయి. మనం బాగా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కాబట్టి అట్లా కనపడుతున్నాయి, కానీ పెద్ద అవి. లోపల పెద్ద చెరువులాగా ఉంది. వాటర్ వర్షాకాలం కాబట్టి వచ్చినాయి. మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 4 పంపుల ద్వారా బయటికి పంపిస్తున్నారు వాటర్ను. అక్కడ మనం బ్లూ కలర్లో ఉన్నదాన్ని మోటార్ షెడ్ అది చూడొచ్చు మనం. అది పంప్ షెడ్ అంటారు దాన్ని. అన్ని బెంచీలు బెంచీలు, ఆ బ్లాక్ బ్లాక్ కనిపించే బెంచీలేమో బొగ్గు వెళ్ళే బెంచీలు. వాటి కోసం ఈ మట్టి అంతా తవ్వి పైన గుట్టల్లాగా పోసి డైరెక్ట్ ఓపెన్ మైన్ బయటికి బొగ్గు తీస్తున్నారు. మనం దీన్ని చూడొచ్చు. బొగ్గు తీసుకెళ్లే దారి కూడా మనం చూద్దాం. అక్కడ కనిపించే బొగ్గు బంకర్ దగ్గరికి తీసుకెళ్తాయి లారీలు. తీసుకెళ్ళి అక్కడ ఈ లారీలు అక్కడ అన్లోడ్ చేస్తే వేరే లారీల ద్వారా, బయట లారీల ద్వారా ఆ ఫ్యాక్టరీలకు వెళ్ళిపోతుంది బొగ్గు. అసలు మనకు ఛానల్కు ఇట్లాంటిది తీయడం పర్మిషన్ లేదు, సారీ ఫర్ the viewing. ఇది జస్ట్ మా ఊరు పక్కకే కాబట్టి చిన్న చిన్న పనులు ఉన్నప్పుడు ఈ గుట్ట మీదకి వస్తాం మేము. ఈ గుట్ట కింద మా ఊరు ఉంటుంది. ఇది పెద్ద మట్టి గడ్డ. ఈ పని ఉన్నప్పుడు ఇట్లా వచ్చినప్పుడు చాలా సేఫ్టీ జాగ్రత్తతోనే ఈ వీడియో తీయడం జరుగుతుంది. మళ్ళీ మేము ఇట్లా చాలాసార్లు వచ్చి వెళ్ళిపోతాం కాబట్టి మాకు ఇది కామనే. ఓకే ఫ్రెండ్స్, కొంతమంది సిటీ పీపుల్స్కు తెలియదు కదా బొగ్గు ఎట్లా తీస్తారు, ఓపెన్ మైన్ అంటే ఏంటిదని తెలియదు కాబట్టి ఇప్పుడు మనకి ఇక్కడ వ్యూ చాలా బాగుంది కాబట్టి దీని ద్వారా చూద్దాం. బయట నుంచి వచ్చే లారీలు అక్కడి నుంచి ఒకటి వస్తుంది. ఆ లారీ లోపలికి వచ్చి బొగ్గు తీసుకుపోతుంది. అది ఇంకా మనకు కనపడుతూనే లేదు అసలు, చిన్నగా వస్తుంది అక్కడి నుంచి వెళ్ళి. అది లోపలికి వచ్చి బొగ్గు తీసుకొని అక్కడికి పైకి తీసుకుపోయి డంప్ చేస్తుంది. వచ్చే దారి అక్కడ ఒక పంప్ సెట్ ఉన్నది, అదేవిధంగా సేమ్ పంప్ సెట్ లోపల ఒకటి ఉన్నది. 2 పంప్ సెట్ల ద్వారా వాటర్ బయటికి వెళ్తాయి. మొత్తం 4 మోటార్లు, పెద్ద పెద్ద పైపులు అవి.
ఒక్కొక్క పైపు మధ్యలో చాలా పెద్ద గ్యాప్ ఉంటుంది, 10 ఇంచుల కన్నా పెద్దగా ఉంటుంది గ్యాప్. ఇటేమో మట్టి తీసుకుపోయే లారీలను మనం గమనించవచ్చు. డంపర్లు ఇవి యాక్చువల్గా లారీలు కాదు, డంపర్ల ద్వారా ఈ దారి గుండా అలా వెళ్ళి ఆ నుంచి మళ్ళీ టర్న్ అయ్యి పైకి ఎక్కుతాయి. పైకెక్కి అక్కడ నుంచి మనం చూడవచ్చు చిన్న చిన్న లారీలు ఇటు అటు వెళ్తాయి, అక్కడ పోయి పైన డంప్ చేస్తాయి. అవి ఇదంతా ఒకే వ్యూగా చూపెడదాం, చూసే ప్రయత్నం చేద్దాం. ఇది open cast mine. Okay friends, మనకు ఎక్కువసేపు లేదు కాబట్టి ఇప్పుడు సాయంత్రం టైం బ్లాస్టింగ్ టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకు పర్వాలేదు, ఎందుకంటే చాలాసేపు ఉన్న మనకు పర్మిషన్ లేదు కాబట్టి ఎక్కువసేపు ఉండకూడదు. Okay, bye friends.